తిరుమల బ్రహ్మోత్సవాలలో శ్రీవారు కల్పవృక్ష వాహనంపై మనకు దర్శనమిస్తున్నారు. ప్రకృతికి శోభను సమకూర్చేది చెట్టు. అనేక విధాలైన వృక్షాలు సృష్టిలో ఉన్నాయి. అందులో మేటి కల్పవృక్షం. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ఇస్తాయి. అలా కాక కల్పవృక్షం వాంఛిత ఫలాలు అన్నిటినీ ప్రసాదిస్తుంది. అటువంటి సంకల్ప కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి నాలుగవ రోజు ఉదయం తిరుమాడ వీధులలో భక్తులను తనవిధీరా దర్శనమిస్తున్నాడు శ్రీనివాసుడు. అమృతాన్ని ఆపేక్షించి దేవాసురులు క్షీరసాగర మదనాన్ని చేశారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని త్రాడుగా చేసుకుని చేసిన మదనం శ్రీమద్భాగవతాది గ్రంథాల్లో వర్ణించబడింది. ఆ సమయంలో విలువైన వస్తువులు ఎన్నో ఉద్భవించాయి. వాటిలో ఈ కల్పవృక్షం ఒకటి. ఈ చెట్టు నీడన చేరిన వారికి ఆకలి దప్పులు ఉండవు. అంతేకాదు, పూర్వజన్మ స్మరణ స్పృహ కూడా కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామిని కల్పవృక్షంతో పోలుస్తూ వర్ణించిన ఘట్టాలు పెక్కు గ్రంథాల్లో మనకు కనిపిస్తాయి. ఆ శ్రీనివాసుని రూపాన్ని పారిజాత తరువుతో సమానంగా కీర్తించింది అనేక గ్రంథాలలో. కల్పవృక్ష ప్రాముఖ్యాన్ని తెలిపే గాథలు పురాణ వాంగ్మయంలో కోకొల్లలు. ఈ కోరిన ఫలాలను ఇచ్చే కల్పవృక్షం కన్నా భక్తులకు కోరకపోయినా వారి స్థితిని ఎరిగి ఫలాలను ప్రసాదించే ఉదార స్వభావుడైన గనుడుగా కూడా స్వామిని కీర్తించిన వారు ఎందరో ఎందరెందరో. కల్పవృక్షాదులు అన్న వస్త్రాలు మాత్రమే ప్రసాదిస్తాయి, కానీ మోక్షాన్ని ప్రసాదించవు కదా. ఆదిత్య పురాణంలో అపవర్గాన్ని స్వర్గాన్ని అనుగ్రహించే కరుణాంతరంగుడుగా దేవదేవుణ్ణి దేవశర్మ అనే భక్తుడు స్తోత్రం చేశాడు. అలాంటి దేవదేవుడు కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించడంలో ఆశ్చర్యం ఏమున్నది? కల్పవృక్షం, కామధేనువు, చింతామణి అని సంకల్పిత అర్థాలను ప్రసాదించేవి ఈ మూడు. సంకల్పాలు సంసారానికి మూలమైనవి. అందువల్ల నిస్సంకల్ప స్థితికి, నిష్కామ స్థితికి, నిశ్చింతా స్థితికి ప్రయత్నించాలి. కల్పవృక్ష వాహనం దర్శనం వల్ల స్వామి ఆ ఫలాన్ని సంపూర్ణంగా మనకు అనుగ్రహిస్తాడు.